ఇదిగోండి ఇప్పటికి ఒక ఎనిమిది బ్యాచ్ల టాయిలెట్స్ ఉన్నాయి ఏది ఈ లారీలు డ్రైవర్లు ఆగటానికి ఇది వీటితో పాటుగా ఇదిగో ఇంకా ఫైర్ ఇంజిన్లు నీళ్లు కడిగి పెట్టడానికి అందరూ ఇక్కడే పడుకున్నారు రాత్రి అంతా ఇదిగో సరుకులు ఇలా వచ్చాయి హృదయ పూర్తిగా హృదయ స్పందనతో చెప్తున్న నా చీఫ్ మినిస్టర్ కి వందనాలు నా చీఫ్ మినిస్టర్ కి ధన్యవాదాలు నా సింగనగర్ కోసం మొత్తం రాష్ట్రాన్ని అంతా వదిలి ఈ ఒక్క ప్రాంతం కోసం కూడా కష్టం వచ్చిందని ఈ దేశ చరిత్రలో ఏ చీఫ్ మినిస్టర్ చేయింది నా కళ్ళ ముందర నా నగరానికి ఈ వ్యక్తి చేశాడు నేను ఆయన చేస్తున్నటువంటి చిన్న కృతజ్ఞానాలు మాత్రమే ఈ వీడియో అయితే ప్రతి వ్యక్తిగతంగా నేను చేసి ఉంటా మా అందరివి ఈ సముద్రంలో ఒక నీటి బొట్టు ఈ ఈ ప్రభుత్వం చేస్తోంది మరి సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకున్నాడు సొంతంగా తెచ్చుకున్నాడు ఇవన్నీ చూడాలి మీరు ఇదంతా వీళ్ళందరినీ మేనేజ్ చేయడానికి ఒక్కసారి ప్రజలు వచ్చి మీద పడితే ఇబ్బంది పడకుండా ఉండటం కోసం అని పని ఆటకుండా మరి ఐడియా ఇది ఇది మిత్రులారా ఇది ప్రభుత్వం చేస్తోంది ఇది నాకు స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ప్రజలకు తెలియాలని చేస్తున్న వీడియో ఇక్కడ ఎక్కడ ఎవరు టీవీ నైన్ కానీ గాని ఎవరు సాక్షి టీవీ గాని ఎవరు లేరు ఆఖరికి టీవీ తెలుగుదేశానికి కొంత పాడే టీవీ ఫైవ్ కూడా లేదు ధన్యవాదాలు మిత్రులారా ఈ చూసి మనస్ఫూర్తిగా చూసిన మిత్రులు విమర్శిస్తారో సద్భావంతో తీసుకుంటారో మీ మీ వంతుకి ధన్యవాదాలు జై హింద్ జై ఆంధ్రప్రదేశ్ నేను లెఫ్ట్ పోనీ బాబు లెఫ్ట్ పోని ఏం పర్లేదు లెఫ్ట్ పోని ఏం కాదు ఇది తెల్లవారుజాము మూడు గంటల నుంచే రెండు గంటల నుంచే జరుగుతోంది ఈ కార్యక్రమం ఇది చూడాలి అసలు ప్రజలు ఇది అర్ధరాత్రి రెండు గంటలకు వీళ్ళు వచ్చారు ఇది నిత్యావసర సరుకులు సింగనగర్కి ఏరియాకి వెళ్ళడానికి పని పర్లేదు చాలా దూరం ఎక్కడ ఇది నిత్యావసర సరుకులు ఇలా ఇలా లారీల్లో వచ్చాయి ఇలా బియ్యం మీద నాణ్యమైన బియ్యం ఈ డైలీ ఇంటింటికి జరిగేటువంటి పంపించినటువంటి వ్యాన్ల మీద ఈ వీటిలోకి సప్లై జరుగుతోంది ప్రజలకు ఇవ్వాల్సిన కందిపప్పు బియ్యం ఉప్పు పప్పు చింతపండు మొత్తం కూడా అన్ని లారీల్లో వచ్చేసాయి అవి మధ్యలో ఉన్నాయి లారీలు పెద్ద పెద్ద లారీలన్నీ మధ్యలో ఉన్నాయి ఇబ్బంది రారి అటు ఇటు ఈ చిన్న చిన్న వ్యాన్లు సందుల్లోకి ఇవ్వడానికి ఇంటింటికి ఇవ్వడానికి తర్వాత ఈ సైడ్ ఉన్నాయి వీళ్ళందరినీ మెయింటైన్ చేయడానికి పోలీసులు ఇది కనుచూపు మేర ఎంతసేపు పెడితే అంతసేపు ఇలాగా బండి పెడుతూనే ఉంది ఇవన్నీ ఉన్నాయి ఇది నా జీవితంలో మొదటిసారి చూసినటువంటి కార్యక్రమం ఇది అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి అసలు ప్రభుత్వం తచ్చుకుంటే ఏం చేయగలదు చిత్తశుద్ధితో ఉన్నటువంటి ఒక వ్యక్తి పైన ఉంటే అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అంటే కారణం మీరు చూపించడానికి నేను స్వయంగా ఈ వీడియో చేస్తున్నాను నా జీవితంలో ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఉండబడి నాకు కనబడుతుంది ఇది ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు చేసేవాళ్ళు లేరు ఇక్కడేమి ఇక్కడ మరి ఇప్పుడు మరి సాక్షి లేదు ఇక్కడ టీవీ లేమీ లేదు అంతే నేను చూస్తున్నాను చూడాలి ప్రభుత్వాలు చూడాలి ఇది ఒక నేను పార్టీకి సంబంధించిన వాడు కాదు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి కార్యక్రమానికి స్పందించి హృదయం ఓ ఇది తెలియాలి ప్రజలకు తెలియాలి సరి అయిన నాయకత్వం దాన్ని ఎలా ఎన్నుకోవాలి మన ఓటు విలువ ఏంటి తెలియాలి అని నేను స్పందించి చేస్తున్నాను నేను న్యూట్రల్ ఓటర్ని కానీ ఇదిగో చూడ కదా ఓని ఎలా ఎంత చిత్తశుద్ధితో చేస్తున్నారో కార్మికులు పోలీసులు డ్రైవర్లు క్లీనర్లు అసలు ఇంత దూరం తెచ్చానో ఇప్పటికి ఇప్పటికి కిలోమీటర్ల మేర పోలీసులు రాత్రి అన్న ఆడపియ లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడెక్కడ జీపులు ఎక్కడెక్కడ కార్లు ఎక్కడెక్కడ వ్యాన్లు ట్రాక్టర్లు కళ్ళ ముందు ఇది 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 తయారు చేస్తే వచ్చేది కాదు ఇది ఫేక్ వీడియోలు కావు ఇవి ఇదిగో ఆ వెనకాల వీళ్ళందరి కోసం రెడీగా వెనకాల టెంపరీ బాత్రూమ్ టాయిలెట్స్ కట్టేశారు అసలు ఎంత ఆశ్చర్యం కొడుతుందో అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి టాయిలెట్స్ కూడా చూపిస్తా చూడాలా ప్రజలు చూడాలా సమాజం చూడాలా దేశం చూడాలా ఈ దేశ చరిత్రలో ఇలాంటి కార్యక్రమం బహుశా ఇది మొదటిసారి అయి ఉంటుంది ఇలా కనిపూస్తున్నారు వెళ్తుంటే ఇది మొత్తం ఇది ప్రజలకు ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చానో చూడండి చూడండి ఇదిగోండి పోలీసులు ఇంత అర్ధరాత్రి ఈ ఈ రోడ్డు చివరి మొత్తం వ్యాన్లే ఈ రోడ్డు మొత్తం వ్యాన్లే ఇది పోలీసులకు పడుతున్న కష్టం ఇది అసలు కళ్ళకి పంట అనమాట చూడాలి అసలు ప్రజలు ఏమిటి ట్రాక్టర్లు ఏమిటి వ్యాన్లు ఏమిటి అడ్మినిస్ట్రేషన్ ఏంటి వ్యవహారం మేము మలసిపోతాం ఈ వీడియో తీసి మొత్తం ఇది ఒక్కసారి అప్లోడ్ చేయలేనిది ఈ వీడియో ఒక్కసారి అప్లోడ్ చేయలేను అందుకే ఇక్కడతో ఆపుతున్నా మళ్ళీ రెండో వీడియో మళ్ళీ తయారు చేసి పెడతా మళ్ళీ చూడండి